రాజమండ్రి లోక్సభ ప్రాంతంలో ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. అందులో నేను ఒక్కడిని. నా పేరు మరీది గంగాధర్రావు, ఎంజీరావు. కానీ మీకు ప్రధానమైన మెయిన్ స్ట్రీమ్ న్యూస్ పేపర్లో ఏది నా పేరు ప్రచురితం కాదు. ఎందుకంటే మీకు తెలుసు, ఇక్కడ ఉన్న ప్రధానమైన పేపర్లన్నీ mouth pieces of various political parties, respect their respective political parties. ఆయా రాజకీయ పార్టీలు ఒక మౌత్ పీసులుగా, ఒక స్పోక్స్ పర్సన్కి పాత్రికలు వర్ణిస్తాయి. కాబట్టి నా పేరు ఎక్కడా మీకు రాలే. నా అనుకూలంగా నా ఛానల్ అని ఈ ఛానల్లో ఏదో సోషల్ మీడియా పుణ్యాన్ని, ప్రపంచం అమెరికా నుంచి కంట్రోల్ చేసే ఒక సోషల్ మీడియా పుణ్యాన్ని నా అభ్యర్థిత్వాన్ని చాలామంది విద్యావంతులకు ఆల్మోస్ట్ లక్షలాది మందికి వెళ్ళిపోయింది. నేను రిలీజ్ చేసిన మేనిఫెస్టో కూడా డెబ్బై వేల మందికి సుమారు చేరిందని మా అంచనా అనమాట. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా రాజమండ్రి లోక్సభ ప్రాంతం నుంచి ముగ్గురు అభ్యర్థులు ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఉన్నారు. They are in fray. Number one Y S R C P తరపున గూడూరు శ్రీనివాసరావు గారు, బీజేపీ జనసేన టీడీపీ తరపున శ్రీమతి పురంధేశ్వరి గారు. అదేవిధంగా నేను ఒక Parivartan India party yet to be registered but it will it will అండి, అంటే unrecognised party, non registered party తరపున నేను పరివర్తన్ ఇండియా పార్టీ తరపున నేను ఎంజీ రావు, గంగాధర్ రావు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఓకే నేను నిజాయితీగా ఒక్కసారి కంపారిజన్, తోలనాత్మక పరిశీలన, తోలనాత్మక కంపారిజన్ అంటారు కదా, ఒకరికొకరిని చూద్దామండి. చూస్తే మీకు విమర్శనాత్మకంగా చూస్తే ఫస్ట్ మీకు గూడూరు శ్రీనివాసరావు గారు చూద్దాం. గూడూరు శ్రీనివాసరావు గారు ఈయన వృత్తిరీత్యా వైద్యుడు. ఓకే, నే ఆయన ఏంటంటే ఇక్కడ అనుకునేది ఏంటంటే సుమారు నూట పది కోట్లు పట్టుకుని నేను అభ్యర్థిత్వం నుంచి వచ్చాను కాబట్టి నేను గెలుస్తానని కాన్ఫిడెన్స్. సో ఆయన అధినేతని నవరత్నాలు ఈ స్కీమ్ చూసుకుని నేను గెలుస్తానని. కానీ స్వయంగా ఆయన చూస్తే నాలెడ్జ్ శూన్యం. ఈయన పార్లమెంట్కి వెళ్ళగలరా? ఇంతమంది ఇంత విశిష్టమైన మహోన్నతమైన మహోజ్వల చరిత్ర కలిగిన రాజమండ్రి లాంటి సంస్కృత తెలుగువారి సంస్కృత రాజధాని అయిన రాజధాని అయిన పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించగలరా అనేది పెద్ద క్వశ్చన్ పీపుల్లో. ఆయనకు అంత జ్ఞానము లేదు. వైద్యుడు, వృత్తిరీత్యా అద్భుతమైన వైద్యుడు, కానీ అక్కడ జ్ఞానాన్ని రాజమండ్రిని పెట్టగలరా? రాజమండ్రి మీద అవగాహన లేదు. ఆయన ఏంటి ఎంతసేపు రాజమండ్రి అంటే డ్రైనేజ్ వేయడం, పార్కులు కట్టడం అంటారు. అసలు రాజమండ్రి శాశ్వత అభివృద్ధి ఏంటి? రాజమండ్రి జియోగ్రఫికల్గా, హిస్టారికల్గా, సోషల్లీ, సైన్స్ సైంటిఫికల్లీ అసలు ఆయనకి ఏం తెలుసు అనేది biggest question among the mind set of the people, ప్రజలు అనుకోవడం అనమాట. ఇక రెండో విషయం, ఇప్పుడు పురంధేశ్వరి గారి దగ్గరకు వద్దాం. పురంధేశ్వరి గారి స్వర్గీయ ఎన్టీఆర్ గారి కుమార్తె. కానీ ఎన్టీఆర్ గారు పెట్టిన టీడీపీ ఇంకా అద్భుతంగా ఉన్నప్పటికీ ఆయన ఆవిడ ఆ పార్టీ నుంచి రాలేదు, బీజేపీ నుంచి వచ్చారు. అది వేరే కారణం. ఇప్పుడు ఈవిడ వచ్చింది ఏంటంటే రెండు సార్లు కేంద్ర మంత్రిగా చేసింది కాంగ్రెస్లో. ఓకే, టీడీపీకి బద్ధశత్రువు అనుకునే ఐడియాలజికల్లీ బద్ద, ఇక్కడ బద్ధశత్రువు అంటేనండి ఐడియాలజికల్లీ అంటే కాంగ్రెస్ ఒక ఐడియాలజీ, తెలుగుదేశం ఒక తెలుగుదేశం ఐడియాలజీ ఏంటి, ఆత్మ, ఇది తెలుగువారి ఆత్మగౌరవాన్ని అద్భుతంగా ఎన్టీఆర్ రామారావు గారు వచ్చారు, ఒక అద్భుతమైన పార్టీ. ఇప్పుడు ఆ ఐడియాలజీని వదిలేసిన పార్టీ అది. సో రెండు కాంగ్రెస్ అనేది దానికి బద్ధశత్రువు ఐడియాలజికల్లీ అంతే.
ఈ ఐడియాలజీ, పొలిటికల్ పార్టీకి ఒక ఐడియాలజీ ఉండాలండి, దానికంటూ ఒక భావజాలం ఉండాలి. కాంగ్రెస్ భావజాలం టీడీపీ భావజాలం పనిచేయదు. టీడీపీ భావజాలం పురంధరేశ్వరి అక్కడ ఉన్నారు, అది వేరే భావజాలమైన కాంగ్రెస్లో ఉన్నారు, ఇంకో భావజాలం బీజేపీ. ఈ మూడు భావజాలం అసలు ఆవిడకి భావ భావజాలం అంటే ఏంటి అనేది ఒక అవగాహన ఉందా లేదనేది డౌట్. నేను చెప్తున్నా ఆవిడ ఎలక్వెంట్గా ఉంటారు, ఫైవ్ లాంగ్వేజెస్ తెలుసు, wonderful educated, but the thing is whether she whether she her her knowledge her knowledge is can address the people. అంటే జెన్యూన్గా ప్రజాసేవ చేసే విధంగా ఆ జ్ఞానం ఉపయోగపడుతుంది. ఎంత జ్ఞానం ఉందనేది that is not at all important. రావణుడికి జ్ఞానం ఉంది, రాముడికి మించిన జ్ఞానం అంటారు. ఒక శివతాండవం అన్నిటిని పెట్టింది, ఆ జ్ఞానం ఉపయోగపడలేదు లోక కళ్యాణం. అంటే నేను జ్ఞానవంతురాలు, కానీ ఇది ప్రజాసేవ లక్ష్యంగా రావడం లేదు, బిజినెస్ లక్ష్యంగా వస్తుంది. ఆవిడ ఒక బిజినెస్ మ్యాన్. ఓకే, అదేవిధంగా డ్రగ్స్ లేక సంబంధించిన ఆరోపణలు ఆవిడ మీద ఉన్నాయి. సో పెద్ద పెద్ద కంపెనీలు, port related export companies, aqua, తర్వాత రంగురాళ్ళు ఎగుమతులు దిగుమతులు, ఇలా ఎన్నో ఉన్నాయి. So she is representing business interest, her own business interest rather than the public service. ఆ విధంగానే బా ఈ బాపట్ల, వైజాగ్ ఇలా ఎన్నో కాన్స్టిట్యున్సీలు తిరిగింది, ఎన్నో పార్టీలు తిరిగారు, ఒక భావజాలం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే రాజమండ్రి ప్రాంత ప్రజలు ఆవిడని ఎలా చూస్తున్నారంటే ప్రజా సేవకురాలుగా చూసేది అవ్వేం లేదు. సో నేను నాకు అంతటా నేను చెప్పుకుంటే జెన్యున్గా చెప్పాలంటే నేను కూలివాడిగా నా జీవనం మొదలైంది, చెప్పులు లేకుండా నా జీవన విధానం మొదలైంది రాజమండ్రిలో. కేవలం ఇరవై ఒకటి డిగ్రీ రాజమండ్రిలో కంప్లీట్ చేసిన తర్వాత నేను లాస్ట్ ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి భయంకరమైన తపస్సు, జ్ఞాన సముపార్జన నాకు ఎలా అయిందో కూడా నాకు తెలియదు. ఆ మూడు ఐఏఎస్ ఎంట్రీలతో ఉన్నాను. ఈరోజు నాకు గూడూరు శ్రీనివాసరావు గారు కానీ అదేవిధంగా పురంధరేశ్వరి గారు కానీ ఇద్దరు కలిపి నా దగ్గర కూర్చున్నప్పటికీ రాజ్యాంగానికి, భారత సంస్కృతికి, భారత సమాజానికి సంబంధించి, భారతీయ భావజాలానికి సంబంధించి, రాజ్యాంగ స్ఫూర్తి, ఓకే, భారతీయ స్ఫూర్తి, ఈ విషయాల మీద నేను అదేవిధంగా రాజమండ్రి ప్రాంత అభివృద్ధి, సామాజిక న్యాయమైన విషయాలు, వీటన్నిటి మీద నేను చర్చ కూర్చోగలుగుతాను. నాకు ఒక గంట మాత్రం, ఒక అరగంట సమయం కూడా నాకు చాలు వాళ్ళ ఈ విషయాలు నేను వాళ్ళతో కూలంకషంగా చర్చించడానికి. సో ఈ విధంగా నేను చెప్పినంటే నేను ఏదైతే జ్ఞానం సంపాదించానో ఆ జ్ఞానాన్ని పూర్తిగా ప్రజాసేవకి, ఓకే, నేను నా దే నేను నమ్ముకున్న దేవుడికి ఒకటే చెప్పాను. ఓకే, నేను కాశీ తొమ్మిది రోజులు వెళ్ళి కాశీలో ఎవరు ఏది వదిలేస్తారో నాకు తెలియదు. అంతకుముందు నేను వెళ్ళినప్పుడు వంకాయ నాన్ వెజ్ వదిలేశాను. ఇప్పుడు నేను వదిలేసింది ఏంటంటే నాకు సంబంధించిన భావబంధాలు ఈ రిలేటెడ్గా వదిలేసి ప్రజాసేవకు నేను వచ్చాను. నేను నిజాయితీగా నేను ఉన్నాను కాబట్టి ప్రజలు పురంధరేశ్వరి గారు, గూడూరు శ్రీనివాసరావు గారు ఈ విధంగా నా నేనైన ఎం గంగాధర్రావును పోల్చుకుంటే నేను తప్పకుండా ప్రజల్లో మనసుల్లోకి వెళ్ళగలుగుతాను. కామన్ పీపుల్ అందరూ అనుకుంటారు నేను నూట పది కోట్లు పెట్టుకొచ్చానని గూడూరు శ్రీనివాసరావు గారు, నేను రెండు వందల కోట్లు పెట్టుకొచ్చానని పురంధరేశ్వరి గారు అనుకుంటారు. డబ్బులు మీరు ఎన్ని పంచినా ప్రజలు వినరు. ప్రజలు తనకు తాము ఆత్మవిమర్శ చేసుకోగలుగుతారు, కాన్సెన్స్ స్పీకర్. ఇప్పుడు మీరు చెప్పండి, వంద కోట్లు మీరు రెండు వందల కోట్లు పెడితే గ్యారంటీ గెలుస్తారని మీరు చెప్పగలరా? లేదు. ఎందుకంటే ఎంతో కొంత ప్రభావం ఉన్నా ప్రజలు మాత్రం ఓట్ బ్యాంక్ నిలబడి రెండు నిమిషాల మీద ముందు ఆలోచించేది ఒకటే ఒక విషయం, ఎవరికి వేయాలనేది. వాళ్ళు అద్భుతమైన జ్ఞానం. గాంధీ మహాత్ముడు డిస్కవర్ ఆఫ్ ఇండియాలో నెహ్రూ గారు చెప్తారన్నమాట, గాంధీ మహాత్ముడు ఎందుకు గాంధీ సక్సెస్ అయ్యాడని. గాంధీ సామాన్య ప్రజలను దేవుళ్ళ చూస్తారు. ఏ నేతలు సామాన్య ప్రజలను దేవుళ్ళ చూస్తున్నారు ఇప్పుడు? సో నేను పూర్తిగా బిలీవ్ చేస్తున్నాను అనమాట, సామాన్య ప్రజల దగ్గర బిలీవ్ చేస్తున్నాను. నేను కేవలం యాభై ఏడు ఎలక్షన్ కమిషన్ పెట్టిన తొంభై ఐదు లక్షల లిమిట్లో యాభై ఏడు లక్షల ఖర్చుతో నేను ఈరోజు రాజమండ్రి లోక్సభ అభ్యర్థిత్వానికి వచ్చాను. నేను యాభై ఏడు లక్షల కనీసం. ఒక అవసరమైతే బండి మీద చేస్తాను, అవసరమైతే డిబ్బి పట్టుకుని ప్రజలను అడుక్కుంటాను. మీరు వంద కోట్లు రెండు వందల కోట్లు పట్టుకొచ్చారు, చూద్దాం యాభై ఏడు లక్షలు గెలుస్తాయా, వంద కోట్లు రెండు వందల కోట్లు గెలుస్తాయా? కానీ ఒక్క విషయం అండి, ఎవ్వరూ ఏ ఆవేశాలకు పోకూడదు. ఏ రాజకీయాలైనా నీతిగా, నిజాయితీగా, అదేవిధంగా రాజ్యాంగ ఆధారితంగా, రాజ్యాంగ స్ఫూర్తితో ఇక్కడ రాజ్యాంగం మీద డిస్కషన్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి. నేను I earnestly I request the other two members, Purande Shrimati Purandeswari గారిని, అదేవిధంగా గూడూరు శ్రీనివాసరావు గారిని, రాజమండ్రి ప్రాంతానికి అభివృద్ధి సమస్యలు, సామాజిక న్యాయం, రాజ్యాంగం ఇక్కడ ఎమల ఎలా అవుతుంది, ఈ ప్రాంతంలోని విపత్కర సమస్యలు, దీన్ని పునరుజ్జీవనం ఎలా చేయాలి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న వివిధ సమస్యల మీద నేను చర్చించడానికి వాళ్ళని ఆహ్వానిస్తున్నాను.